నేనైతే ఈరోజు బిస్కెట్లు చేస్తున్నాను. 4 గుడ్లు తీసుకుంటున్నా. గుడ్లన్నీ అలా పలగొట్టుకోవాలి ఫస్ట్. 4 గుడ్లు అయితే పగలగొట్టేసినాము.
షుగర్ మిక్స్ పట్టుకున్నాను.
తగినంత నేనైతే అర్ధ కిలో చక్కెర తీసుకున్నా, మెత్తగా మిక్సీ పట్టుకున్నా, ఎందుకంటే కరగదు కదా, అందుకని మెత్తగా పట్టేసిన. దానికి తగినంత వేసుకోవాలి అట్లా. అలాగే చపాతి పిండితోనే కలుపుకోవాలి. చపాతి పిండి కూడా ఉంది. ముందు చక్కెర గుడ్లు అట్లా మొత్తం కలిసేలాగా గుడ్డు చక్కెర కలుపుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇచ్చినామనుకో బాగా ఇష్టంగా తిని బాగా ఆడుకుంటారు కూడా పిల్లలు. అట్లా బాగా చక్కెర గుడ్డు కలిసేలాగా ఉంటలు ఉండకుండా అట్లా కలుపుకోవాలి.
షుగర్ చూడు
చక్కెర అయితే బాగా కలిసిపోయింది గుడ్డులో. నంచు చూసుకొని తక్కువైతే మళ్ళీ కలుపుకోండి. మళ్ళీ తీయగుంటే తినరు కదా పిల్లలు, ఇష్టపడరు. అందుకని అట్లా ఆ విధంగా బాగా కలుపుకోవాలి. ఇంకా ఇక్కడైతే చపాతి పిండి కూడా రెడీగా ఉంది. నీళ్ళు అయితే వేయకూడదు, నీళ్ళు వేస్తే వాసన వస్తుంది. ఉత్త గుడ్లతోనే కలుపుకోవాలి మనం బిస్కెట్ కంటే. చూసుకొని తగినంత కలుపుకోవాలి నిదానంగా. అది లేని వాళ్ళు చేతోనైనా కలుపుకోవచ్చు.
మ్యాక్సిమం ఉంటేనే బాగా వస్తుంది ఇది. ఏమంటే కొంచెం కలిసేంత వరకు అట్లానే, తర్వాత చేతోనే కలుపుకోవాలి.
నేనైతే చేతో కలుపుతున్నా. 4 గుడ్లకి ఎంత పిండి అయింది కదా. చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మళ్ళీ జోరుగా ఉండకూడదు. తక్కువైతే పిండి వేసుకొని కలుపుకోండి. నాకైతే ఇంకా పడుతుంది చపాతి పిండి. చేతో కలిపినంత దాంతో రాదు, ఎందుకంటే గుడ్డు బాగా కలసాలి కాబట్టి అది తీసుకున్నా. నేనైతే బాగా చపాతి పిండిలాగా కలుపుకుంటా. నేనైతే ఒకటి కాయలు కూడా పెట్టేసిన, అన్ని కింద రెడీగా పెట్టేసుకున్నాను. మనకైతే పిండి కూడా రెడీగా ఉంది, కలిపి పెట్టినదే. ఈ పిండి అయితే ఇట్లా కొంచెం నూనె అయితే బాగా వేడి కావాలి కదా, మందమే దిక్కుకోవాలి మనము. ఇది చపాతీ లాగా మనకు చిన్నగా అనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు, మరీ జోరుగా ఉండకూడదు.
ఏమి అత్త కూడా అత్త మనిషి.
ఇప్పుడు చపాతీ తిక్కుతున్నా.
ఇప్పుడు లేదు. ఇప్పుడు అవసరం లేదులే. విద్యాతమ్మ విద్యాతమ్మ కొట్టుడు కొట్టుకున్నది. ఆయన ఇల్లు పెట్టుకున్నది.
మందం ఉండాలి, పతలాగా ఉంటే మనకి చపాతీ అంట పూరిలాగా బిస్కెట్ పొంగదు. ఇట్లనే మందం ఉండాలి. చపాతీ పిండి కూడా ఎక్కువ అడుగు పట్టదు మనకి. నూనె అయితే కొంచెం పెద్దనే పెడుతున్నామా. ఇట్లా శాక్తో కోసుకోవాలి.
చిన్న బ్రేక్ పంపే 800, 900.
లేదా
రోజు ఒకటి సామాన్ తెచ్చారు. 1000 రూపాయలు ఇస్తారు.
నూనె కూడా బాగా వేడింది. నేను ఇట్లా మనకి పిల్లలు ఇట్లా ఉంటే బాగా ఇష్టపడతారు కాబట్టి ఇట్లనే మనకి చిన్న కావాలంటే చిన్నగా, పెద్ద కావాలంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు. ఒకేసారి అయినా అన్ని తిక్కుకొని పేపర్ మీద వేసుకొని అయినా కాల్చుకోవచ్చు. కొంచెం ముందుగానే పిండి వేస్తున్నా.
చీర కొనుక్కున్నారు కట్టుకోమని చెప్పిన తర్వాత పడతాయి.
నూనె అయితే బాగా వేడైంది. నేనైతే ఇప్పుడు బిస్కెట్లు వేస్తున్నా.
మళ్ళీ
వాడి వాడి అమ్ముతారు పోయిపోండి.
ఇట్లా
అదే మా అక్క తీసుకొచ్చింది.
ఈజీగా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. మనకి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే కాల్చేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, టకటక టకటక అయిపోతుంది. మనకి ఈ అలాకు బుడ్డలు కూడా వేసుకోవచ్చు. నేనైతే అలాకు బుడ్డలు వేయలేదు.
నాకు నొప్పుండే.
ఒక్క వాయనన్నా అదే.
వేసుకున్నా ఝాన్సీ. ఇక ఏమంటారు బ్రౌన్ కలర్ ఆ ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. 4 గుడ్లకి చాలా బిస్కెట్లు అవుతాయి మనకైతే. సిమ్లో పెట్టేసిన నేను.
ఆమె సరిపోయేది.
మా అయితే ఫేవరెట్ బిస్కెట్లు అండి ఇవైతే. ఆమెనే నేర్పించింది, ఇంకా ఆమెకు తెలిస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి బాగా ఇష్టంగా తింటది.
ఇంకేమవుతుంది వాటి ఎందుకు నువ్వు మనం నలుగురు చూస్తే మంచిగా చూడు. మీరు నాకు ఉంటుంది.
ఇప్పుడైతే నేను బిస్కెట్ తీసేస్తున్నా. చాలా మళ్ళీ ఎర్రగా అయితే బాగుండవు.
ఆ పిల్లనేమో
వచ్చా బియ్యము?
ఈ పని కాడ ఏమంటాడు?
అది ఒకటి.
నేను లేదు ఏం
ఏయ్,
నేనేం రాను పోంటి.
ఇంటి వాడికి ఇట్టబడ్డా ఇప్పుడు ఎలా?
ఇట్లా వేయించుకోవాలి, మరి ఎక్కువ నల్లగా కాకూడదు. ఇట్లయితేనే బాగుంటాయి. వేడిగా ఉన్నాయి కాబట్టి మెత్తగా ఉంటాయి. ఒట్టుకైతే బాగా కరుం కరుం అంటాయి బిస్కెట్లు. ఇప్పుడైతే మిగతా పిండి కూడా ఇట్లే వేసేస్తా.
పోను పోను. ఏందంట?
కాదులే.
చాలా ఈజీగా అయిపోతుంది.
అంత అయిపోయినాక 20 రాత్రి 8:40
మా ములమ్మకు కూడా ఇంకా వచ్చినాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మా ములమ్మ చూసి బిస్కెట్లని.
నువ్వు మీద ఏమన్నా నడుచుకుంటే రేపు మీద పోతారు. మీరు ఎంత పోతుంది ఏం కథ తెలియదా లేచి ఏం తీసుకోలేకున్నా వాళ్ళు పోరా కదా 1500
మాట్లాడు. నేనైతే ఈరోజు మా అత్త మా మామ వాళ్ళ చెల్లెండ్లు అందరూ ఇంట్లో కాడనే ఉన్నారు. బాగా బయట కూర్చొని బాగా కబుర్లు చెప్తున్నారు. ఈ వినిపిస్తున్నాయి మాటలు.
మళ్ళా ఇంకా వల్ల చేసి 20,000 30,000
అది గొంతు అయితే గట్టిగా మా అత్త మాటనే చూడండి. ఇప్పుడు బయటికి వేసి ఇచ్చినా కూడా బాగా ఇష్టంగా కూర్చొని ఇంకా మాట్లాడుకుంటా ఇంకా తింటారు బిస్కెట్లు.
చెప్పే వేలు
ఇట్లా చాలా ఈజీ.
2 నెలలే. ఆ పోయినసారి నెల తీసుకొని అది ఇక్కడ వచ్చింది 15,000 3 నెలలు అంటే రేపు ఏం నెలకు
నూనె వేడిగా అయిందంటే ఎంతసేపు పట్టదు మనకి. మా ఇవాన్ కూడా వచ్చినాడు స్కూల్కి పోయి, ఇంకా నేను ఏం చెప్పలేదు మా ఇవానికి బిస్కెట్లు వేస్తున్నాను, లేకుంటే ఇడే కూర్చొని మాటలు చెప్పి చప్పగుంది, చక్కెర అయింది లేదా అన్ని చెప్తుండే మా అల్లుడు.
రేపు పోయిందంట పాప ఆయమ్మ జడ్జి మళ్ళీ కడిగి తీసుకుంటారన్నా ఏమనండి రానండి
పొంగుతున్నాయి.
దానికి సంతకం పెట్టి ఒకవేళ ఇద్దరేమో ఏమనండి, ఒక రోజు అర్థం పెడతారు కానీ ఎక్కడ పోతే పాపకు మెంటల్ ఉంటే హాస్పిటల్ ఉందని ఎట్లా చెప్పి తీయమనండి.
నూనె కూడా ఎక్కువ పీల్చుకోదు మనకి,
ఒక ఒక ఇస్తామని చెప్పి తీసుకురండి వాళ్ళని.
తక్కువనే ఆయిల్ కూడా పట్టేది.
2 నెలలు వస్తుంది. లొకేషన్
ఆయిల్ కూడా ఉండదు బిస్కెట్కి. ఇంకా నేనైతే మొత్తం పిండి అంతా ఇట్లా, ఈ పిండి అంతా మొత్తం ఇట్లనే వేసేస్తా బిస్కెట్లు.
అంతా మనం చేసిందే కాబట్టి ఏం కాదు.
ఇప్పుడైతే మొత్తం అయిపోయింది పిండి, ఇంకొకసారి ఉంది. ఇది ఇంతనే బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయి. పిండి కూడా అడుగున ఎక్కువ ఏం పట్టదు, మందం ఉంటేనే బాగా వస్తుంది. మా అత్త అయితే అప్పుడే టేస్ట్ కూడా చేసింది, చాలా బాగున్నాయి పాప, సూపర్గా ఉన్నాయి అని చెప్పిపోయింది. అయిపోయింది. ఇంకా నేనైతే కట్ చేసేస్తున్నా. ఇంకా దీంట్లో అరటిపండు కూడా వేస్తారు, నేనైతే అరటిపండు వేయలేదు.
బజ్జీలు.
బజ్జీలు ఉన్నాయి, అన్నం వేస్తలే తిందు అని.
ఇవైతే బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయండి. నేనైతే గ్యాస్ కూడా బంద్ చేసేస్తున్నా. బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయి. 4 గుడ్లతోనే ఇన్ని బిస్కెట్లు అయినవి. ఇంకా మా అత్తమ్మ కూడా ఒక గిన్నెకి వేసుకుపోయింది, చాలా టేస్ట్ ఉన్నాయని చెప్పేసింది. ఇంకే ఇవేనండి ఈరోజు అయితే బిస్కెట్ మా పిల్లల కోసం, అలాగే మా అత్తమ్మ కోసం స్పెషల్గా చేసినాను. మా అయితే మేము ఏమేం చేస్తున్నామో మా వదిన చెప్తుంది. దీని పేరు నాకైతే రాదు. వదినవి
ఇది రోజ్ కుకీస్ కోసం వదిన. తెలుగులో గులాబీ పూలు రేకులు అంటారు. దీనికి వచ్చేసి కేజీ మైదా పిండికి మనం ఒక 2 గుడ్లు, ఇంకా ఒక పావు కేజీ అంత చక్కెర, కొంచెం చిన్న ఒక గ్లాస్కి బియ్యం పిండి, ఒక 10 యాలకులు ఇవన్నీ వేసేసుకోవాలి. వేసుకొని ఇంకా పచ్చిపాలు ఒక చిన్న ప్యాకెట్లో ఒక 2 పోయాలి. ఇంకా దానికి కన్సిస్టెన్సీ చూసుకుంటూ నీళ్ళు కలుపుతూ ఉండాలి. ఇట్లా ఇట్లా రావాలి.
ఆ విధంగా ఉండాలి. ఆయిల్ కూడా వేడి పెట్టింది.
దీనికైతే మెయిన్ అంటే అచ్చులే, గులాబీ రేకులు.
గులాబీ రేకులు
బాగా వేడి కావాలి. అప్పుడు ఎలా వేయాలనేది నేను చూపిస్తాను. పప్పులు కజ్జికాయలు ఇంకా చేసేది ఉంది ఇవి, అందుకని పప్పుల పొడి ఇది.
నాకు ఇష్టమని వాళ్ళ జేజీ చేసింది పప్పుల కర్చికాయలు. అలాగే పెద్ద పొయ్యి మీద అయితే ఆయిల్ వేడవుతుంది గులాబీ పూలకి. ఒక దిక్కు వంట చేస్తూ ఒక దిక్కు అవి చేస్తుంది మా వదిన. మేము వదిన అయితే వేస్తుంది గులాబీ రేకులు. అట్లా బాగా నూనె వేడి కావాలి. నూనె వేడి బాగా అయింది కదా వదిన.
బాగా బాగా కలర్ వచ్చేంత వరకు ఇది వేస్తూ ఉండాలి. మళ్ళీ ఇట్లా నూనెలోనే వేడి పెడతా ఉండాలి ఈ రేకుల్ని.
అట్లా వేసేసి నూనె అట్లే పెట్టాలి. ఒకటి తర్వాత ఒకటి తీసుకోవాలి కదా.
ఒకటి తీసుకోవాలి.
అసలు అంటుకుందో లేదనే తట్టుంది దానికైతే. తిద్దునా?
ఈ రేకులకైతే పిండి పైన తగలకూడదు.
కడుగు మాత్రమే అంటించుకోవాలి. నూనె కాడ జాగ్రత్తగా ఉండి కాల్చుకోవాలి.
కొంచెం సన్నగా పెట్టేసుకోవాలి. అది కడ్డీ ఉంటే పొడువుగా ఉండేది, మనం ఇట్లా తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అందుకని వదిన చాకు పెట్టుకుంది.
ఎక్కువ బ్రౌన్ అవసరం లే, కొంచెం లైట్ బ్రౌన్ ఉన్నా చాలు. ఈజీ ఉడికిపోతుంది.
ఒక దిక్కు అయితే పప్పు కూడా ఉడుకుతుంది, మెంతం కూర పప్పు. ఒక విజిల్ అయితే వచ్చేసింది. ఇంకెన్ని విజిల్ రావాలి వదిన?
ఒక 3 విజిల్లు వదిన.
3 విజిల్ వస్తే మెంతం కూర పప్పు రెడీ అవుతుంది మనకి. ఒక దిక్కు అది అవి గులాబీ పూల అవి కూడా రెడీ. అవి చూడనీకి అట్లుంటాయి, ఒట్టిగా కొంచెం పప్పు విజిల్ కూడా వచ్చేసింది. ఈజీనేనా వదిన చేసుకోవడం?
ఈజీనే వదిన, కొంచెం బాగా ఇది చేసుకోవడం ఈజీనే. అట్లా బాగా వస్తుంది.
బాగా వస్తున్నాయి కదా,
ఇంకా మనకి బాగా బాగా పెద్దగా ఉంటే ఇంకా ఈజీగా ఉంటుంది, వేసుకోవచ్చు.
2-3 అయినా వేసుకోవచ్చు.
ఒకరు ఇట్లా బ్రౌన్ అయినట్టు వల్ల తిప్పుతూ ఉంటే బాగా వస్తుంది. ఒక కేజీ పిండితోనే మనకి బాగా దండిగా వస్తాయి. ఉంటాం కాబట్టి ఇట్లాంటివి అయితే అందరూ చాలా మందికి కూడా తెలియదు కాబట్టి బాగా ఇష్టంగా కూడా తింటారు.
ఇవి బయట కూడా అమ్మరు కదా వదిన?
దొరకదు వదిన, చాలా వరకు దొరకవు. కలర్ అయితే బాగుంటుంది.
మళ్ళీ కలుపుతున్నావు వదిన?
కొంచెము
గట్టిగా అనిపిస్తుంది.
ఎందుకు తీస్తావులే. కొంచెం గట్టిగా అనిపించింది నాకు పిండి, అందుకే కొన్ని నీళ్ళు పోసుకుంటున్నాను. ఇది మనం ఒకేసారి అయితే పిండి ఎప్పుడు కలుపుకోకూడదు, ఎందుకంటే మరి ఎక్కువ జోరు అయిపోతే ఏం చేయలేం కాబట్టి మనం చూసి చూసి కలుపుకోవాలి.
మధ్యలో అయినా అట్లా నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు.
కలుపుకోవచ్చు కొంచెం అరకు లైట్గా అట్లా నీళ్ళు పోస్తా కలుపుకోవచ్చు.
ఒకేసారి కలుపుకోవాలనే డౌట్ ఏం లే, మనకు గట్టిగా అనిపిస్తే కలుపుకోవచ్చు.
కలుపుకోవచ్చు.
మా అల్లుడు అయితే కూర్చోన్నాడు.
మా ఇషాన్ కూర్చొని వాళ్ళ అమ్మ వేసినట్టు కరుం కరుం అంటున్నాయి, తింటున్నాడు. ఇషాన్ ఎట్టున్నాయే? ఎట్లున్నాయి? అద్దా మరి తిని చూపిస్తున్నాడు. ఎట్లున్నాయి ఇషాను?
సూపర్.
సూపర్ ఉన్నాయంట.
వాళ్ళ అత్త అడుగుతున్నందుకు సిగ్గు సిగ్గు పడుతున్నాడు
కదా. ఇషాన్ చూపి ఒకసారి. అమ్మో.
అయితే పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు, బాగా క్రిస్పీగా ఉంటుంది కాబట్టి. చూడండి.
చూడు నీకు అట్లున్నాయి ఒట్టిగా అయితే బాగా
బాగా క్రిస్పీగా బాగుంటుంది.
మా
చల్లగా అయినాక బాగుంటుంది. ఇందులో పత్తి వేసే కొద్దీ ఇంకా బాగా ఈజీగా అయిపోతుంది మనకి, బాగా వదిలేస్తుంది రేకుల నుంచి.
వాళ్ళ అమ్మ వేస్తుంటే ఇషాన్ గాడు గెలుకుతున్నాడు. అవి కింద పడితే బొమ్మలు పెట్టినా కూడా నిలబడతలేడు మా ఇషాన్ గాడు అయితే.
ఇరగొడదామని. తిందులే తిందులే తిందులే, చల్లగా అయినాక తిందులే. పట్టు తిను.
కరుం కరుం అని వదులుతున్నాడు చూడు ఇషాన్ గాడు. నూనె వేడి కావాలా?
బాగా వేడి కావాలా. ప్రతిసారి అయితే ఈ అచ్చు అయితే మనకి వేడిగా ఉంటేనే ఆ పిండి పట్టుకుంటుంది.
అయ్యచ్చు.
మనకి బాగా బాగా పెద్దగా ఉందంటే ఇంకా ఈజీగా అవుతుంది పని.
అవును, దండిగా వదులుకోవచ్చు దాంట్లో.
రెండు ఉన్నాయనుకో, ఇంకా రెండు ఉన్నాయి కదా.
అవును.
ఇప్పుడు బాగా చిన్నగా అయింది కాబట్టి ఇంకా ఒకటి దాంతోనే వేసేసుకున్నాను.
కదా.
నూనె కూడా ఏం గుంజుతలేదు చూడు అంతగా. దానికి కూడా ఏం నూనె ఎక్కువ పట్టదు.
మొత్తం విజినే.
ఈజీనే. పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు.
ఆడుకుంటా స్కూల్కి వస్తాను ఇంక ఇవి ఇచ్చినారంటే ఇంకా బాగా.
మనం తీపి కూడా ఎక్కువ ఏం కాబట్టి పిల్లలకి నచ్చుతుంది.
అవులే. ఈ పిండి అంతా ఇంక ఇట్లనే వేసేసుకోవాలి కదా వదిన?
అంతా అంతే వదిన.
రెండు మూడు అచ్చులు ఉంటే బాగా పెద్ద బాల అయితే తొందరగా అయిపోతుంది. ఇది చిన్న బాల కాబట్టి ఒక అచ్చుతోనే వస్తుంది వదిన.
తొందరగా అయిపోతుంది.
మెంతం కూర పప్పు కూడా రెడీ అయిపోయింది. కొంచెం బ్యాలు బ్యాలు ఇష్టంగా ఉంటుందని బ్యాలుగా చేసినారు వదిన వాళ్ళు. ఇంకా రేమాలు కదా ఒక పప్పు వదిన.
అవును వదిన.
రేమి తాలింపు వేయాలి ఇంకా.